మాజీ C B I J D, joint director of C B I Lakshminarayana ఒక ఇష్యూలో ఇరుక్కున్నాడు. ఏం ఇష్యూ అది, ఏమైంది, ఎందుకోసము అనేది ఒక్కసారి చూద్దాం. చాలా ఇంపార్టెంట్ అది, ఎందుకంటే ఆ స్థాయి అధికారిగా పనిచేసినటువంటి వ్యక్తే ఇలాంటి పరిస్థితులలో ఉంటే మరి కామన్ మ్యాన్ పరిస్థితి ఏందనేది మీరు అర్థం చేసుకోవాలి ఒక్కసారి. అందుకే ఖచ్చితంగా ఆ వార్త ఏందో చూద్దాం. ఇగో, మాజీ ఐపీఎస్ జేడి లక్ష్మీనారాయణ భార్యను మోసం చేసిన సైబర్ నేరగాళ్ల అరెస్ట్ అంటూ ట్రేడింగ్ మీద అవగాహన లేక భర్త జేడి లక్ష్మీనారాయణ సహాయం తీసుకొని రెండు పాయింట్ ఐదు ఎనిమిది కోట్లు పోగొట్టుకున్న ఊర్మిళ. ఆయన సహాయం తీసుకుందంట, తీసుకున్నాక కూడా దగ్గర దగ్గర టూ పాయింట్ సిక్స్ క్రోర్స్ అంటే రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు ఖతమైపోయినాయట. ఊర్మిళ వాట్సాప్ నెంబర్కు గత ఏడాది నవంబర్ నెలలో స్టాక్ మార్కెట్ పెట్టుబడుల పేరుతో ఒక లింక్ వచ్చింది. తమ సంస్థలో పెట్టుబడి పెడితే ఐదు వందల రెట్ల ఆదాయం వస్తుందని ఆశ చూపిన సైబర్ నేరగాళ్ళు అంటూ గంత పెద్ద మనిషి, సిబిఐకి జాయింట్ డైరెక్టర్గా పనిచేసినటువంటి మనిషికి చెందినటువంటి కుటుంబం లేదా అలా భార్య, ఆమెనే గిట్ల బొక్క బోర్లా పడ్డది అంటే అంటే అవతలొల్ల వీక్నెస్ పట్టుకొని వాడు ఎట్లా మోసం చేస్తున్నాడు అంటే సైబర్ నేరగాళ్ళు. చూడండి ఒకసారి, ఇగో ఎంత చిత్రంగా ఉంటుందంటే ఇట్లాంటివి చూసినప్పుడు. డిసెంబర్ ఇరవై నాలుగున ఇక ట్రేడింగ్ మీద అవగాహన లేక భర్త జేడి లక్ష్మీనారాయణ సాయం కూడా తీసుకుందంట. ఇంకా డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి జనవరి ఐదు వరకు పది పంతొమ్మిది విడతలుగా రెండు పాయింట్ ఐదు ఎనిమిది కోట్లు పెట్టుబడి పెట్టించి రెండు కోట్ల రూపాయల లాభం వచ్చినట్లుగా నమ్మించిన సైబర్ నేరగాలు. విడ్రా చేసుకోవాలంటే మరికొంత సొమ్ము చెల్లించాలని చెప్పడంతో మోసపోయామని గ్రహించి పోలీసులకు ఫిర్యాదు. ఈ నేర ఈ నేరానికి పాల్పడ్డ బీహార్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలకు చెందిన నలుగురు సైబర్ నేరగాళ్లను అరెస్ట్ చేసి హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అంటూ అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే పెద్ద ఆఫీసర్కి సంబంధించినటువంటి కేసు కాబట్టి, ఇష్యూ కాబట్టి. అదే ఒక పేదోడు, ఒక సామాన్యుడు, ఒక నార్మల్ వ్యక్తి తెలుసో తెలియకనో ఓటీపీఓ సివివి నెంబరో ఇచ్చి కిందనో మీదనో అయ్యి పైసలు పోగొట్టుకుంటే పోయి ఎవడు పెట్టుకరాడు. ఏమన్నా ఉంటే నువ్వే ఇచ్చినావు కదా, నీదే కదా తప్పిదం. ఈడ కూడా ఆమెను పెట్టింది కదా, పెట్టుబడి ఆమెను పెట్టింది కదా, తెలిసే పెట్టింది కదా, అయినా కూడా ఇస్తారు అన్నట్టుగా అట్లా వాళ్ళకి మాత్రం ఇమీడియట్గా చర్యలు ఉంటాయి. సైబర్ నేరగాల వలలో చిక్కి ఇగో రెండు పాయింట్ ఐదు ఎనిమిది కోట్లు పోగొట్టుకున్న మాజీ ఐపీఎస్ జేడీ లక్ష్మీనారాయణ భార్య అంటూ ఇక్కడ చూడండి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పేరుతో మాజీ జేడీ లక్ష్మీనారాయణ భార్య ఊర్మిళ నుంచి రెండున్నర కోట్లు కాజేసిన సైబర్ నేరగాలు. తాము సూచించిన విధంగా పెట్టుబడులు పెడితే అతి తక్కువ సమయంలో అత్యధిక లాభాలు వస్తాయని ఊర్మిళ వాట్సాప్కు మెసేజ్ పంపిన సైబర్ నేరగాళ్లు. Stock market profit guide exchange twenty అనే వాట్సాప్ గ్రూప్లో చేరిన ఊర్మిళ. ఊర్మిళకు ట్రేడింగ్పై అవగాహన లేకపోవడంతో మాయ మాటలు చెప్పి కొన్ని స్క్రీన్ షాట్లు పంపి తాను చెప్పిన విధంగా పెడితే ఐదు వందల శాతం లాభాలు వస్తాయని నమ్మించిన దినేష్ సింగ్ అనే వ్యక్తి. దినేష్ సింగ్ మెసేజ్ను బలపరుస్తూ తనకు నిజంగానే లాభాలు వచ్చాయని గ్రూప్లో స్క్రీన్ షాట్లు పెట్టిన ముఠా వాళ్ళ ముఠాలోని సభ్యురాలు ప్రియసఖి. దీంతో వాళ్ళ మాట మాయ మాటలు నమ్మి యాపిల్ యాప్ స్టోర్ నుంచి ఎంసీకేఐఈవై సీఎం పే అనే అప్లికేషన్ను డౌన్లోడ్ చేసుకుని డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి జనవరి ఐదు మధ్యలో రెండు పాయింట్ ఐదు ఎనిమిది కోట్లు బదిలీ చేసిన ఊర్మిళ. ఇందుకోసం తన వద్ద ఉన్న బంగారంతో పాటు భర్త లక్ష్మీనారాయణ దగ్గర ఉన్న బంగారం కూడా తనకా ఇన్నరా భర్త బంగారంను కూడా పెట్టిందట. పెట్టి యాప్లో లాభాలు కనిపించిన విడ్రా ఆప్షన్ కనిపించకపోవడంతో మోసపోయామని గ్రహించి సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు. సైబర్ నేరగాళ్లు మ్యూల్ ఖాతాలకు డబ్బులు పంపించారని వాటిని గుర్తించే పనిలో తెలిపి తెలిపి ఆ పనిలో ఉన్నామని తెలిపిన పోలీసులని ఇది గతంలో వచ్చినటువంటి వార్త. ఇది పక్కా అయిపోయింది. గతంలోనే ఈ వెబ్సైట్ వాళ్ళు పెట్టిండ్రు అన్నది అన్నట్టుగానే ఎలా ఇగో ఫైనల్గా ఏం జరిగిందనే విషయాన్ని చెప్తూ ఇక్కడ నేరానికి పాల్పడ్డ బీహార్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలకు చెందిన నలుగురు సైబర్ నేరగాళ్లను అరెస్ట్ చేసిరట హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు. సో ఇట్లా అందరికీ కూడా అరెస్ట్ చేస్తే బాగానే ఉంటుంది. ఎందుకంటే ఎవరు కంప్లైంట్ ఇచ్చినా అవతలలో ఇదే యాక్షన్ తీసుకుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. సైబర్ క్రైమ్ పోలీసులు కొంత స్లోగా ఉంటారు. ఏమనంటే మీదే తప్పిదమని చెప్పేసి కేసులు క్లోజ్ చేసిన సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. ఉదంతాలు నాకు బాగా ఎరక. సో ఇక్కడ ఇంకొక ముచ్చట ఏంటంటే ఇగో గీ ఆఫీసర్, ఇంత పెద్ద ఆఫీసర్కి చెందిన భార్యనే, వాళ్ళ భార్యనే ఇంత సింపుల్గా ట్రాప్లో పడ్డది అంటే ఇంకా సామాన్యుడికి ఏం ఎరుకుంటుంది? ఎంతోమందికి అవగాహన కల్పించేటువంటి వ్యక్తి ఈయన. నేరాల పట్ల, నేరాలు చేస్తున్న వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఎంతోమందికి అవగాహన కల్పించేటువంటి వ్యక్తి ఐపీఎస్. ఆయన మాజీ ఐపీఎస్. వాళ్ళ భార్య ఇంత సింపుల్గా ఆయన బంగారం కూడా పాప మీ చేతికున్న ఉంగరం అది కూడా పెట్టిండొచ్చు నాకు తెలిసి. రెండున్నర కోట్లు అప్పచెప్పారట దొంగలకి. చూడండి, అన్నేరుకున్నోడే ఆగమైతాడు అన్నట్టు ఏదో ఉంటారు కదా సామెత, అన్నేరుకున్నోడే ఆగమైపోతాడు అన్నట్టు అయిపోయింది ఇలా పరిస్థితి. చదువుకున్నోడు కాకరకాయని పిలిచిండ పిలిచే బదులు కీకరకాయ అన్నట, చదువుకున్నోడు కీకరకాయ అన్నట, చదువుకున్నోడు కాకరకాయ అన్నట. ఇలా అదే పరిస్థితి కనిపిస్తుంది. చదువుకున్నోళ్ళే కింద మీద అయిపోతా ఉన్నారు, అన్నేరుకున్నోళ్ళే, తెలిసిన వాళ్ళే, తెలియని వాళ్ళు కాదు. ఇంకా.